ఆజాదు హింద్ ఫౌజు స్థాపించిన వీరుడు, భరతమాత కన్నబిడ్డ ఈ విప్లవధీరుడు, స్వతంత్ర సంగ్రామంలో గర్జించిన యోధుడు, తన పోరాటం మరువదు ఈ దేశం ఏనాడు. ఆంగ్లేయుల ఆగడాలు హద్దు మీరుతుంటే, వారి అన్యాయపు చేష్టలు గాడి తప్పుతుంటే, ఆంగ్లేయుల ఆగడాలు హద్దు మీరుతుంటే, వారి అన్యాయపు చేష్టలు గాడి తప్పుతుంటే, సాయుధ పోరాటమిక తప్పదని, ప్రతి పౌరుడు సైనికుడై రావాలని, సాయుధ పోరాటమిక తప్పదని, ప్రతి పౌరుడు సైనికుడై రావాలని, జై హిందని నినదించిన విప్లవ సింహం, ఆ పోరాటాల ఫలితమే భారతదేశం, మన భారతదేశం. ఆజాదు హింద్ ఫౌజు స్థాపించిన వీరుడు, భరతమాత కన్న బిడ్డ ఈ విప్లవ ధీరుడు.